అల్లూరి విజ్ఞాన కేంద్రంలో మాజీ పోలీసు అధికారి గీత్ సంగీత్ అధినేత మహమ్మద్ ఖాన్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి.
అల్లూరు జిల్లా విజ్ఞాన కేంద్రంలో మాజీ పోలీస్ అధికారి గీత్ ఈ వేడుకలకు సినీ నటుడు కంచర్ల ఉపేంద్ర ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఉపేంద్ర మాట్లాడుతూ ప్రజల మధ్య వేడుకలు జరుపుకోవడం మంచి ఆలోచనని చెప్పారు. ప్రతి ఏటా తమ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఖాన్ పుట్టినరోజు వేడుకలు జరగడం ఆనందదాయంగా ఉందన్నారు. కళాకారులు మేలు జరగాలన్నదే తమ లక్ష్యమన్నారు. మహమ్మద్ ఖాన్ మాట్లాడుతూ కంచర్ల అచ్యుతారావు తనను ఎంతగానో ప్రోత్సహిస్తున్నారని తెలిపారు. అనంతరం గాయని గాయకులు మధురమైన తెలుగు, హిందీ పాటలతో సినీ సంగీత విభావరి ఆహుతులను సమ్మోహనపరిచింది. ప్రధానంగా ఖాన్ ఆలపించిన సినీ గీతాలు ఆకట్టుకున్నాయి.
తన గురించి చెప్పలేదు. He is sportsman, national volleyball gold medalist.
ఈరోజు ఖాన్ గారి బర్త్డే సందర్భంగా గీత్ సంగీత్ అనే ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. దానికి మా ట్రస్ట్ తరపున ఆయనకి ఎప్పుడు ఎవ్రీ ఇయర్ మేము ఉంటూ ఉంటాం ఆయన తోడుగా. ఎందుకంటే ప్రజల మధ్యన బర్త్డే జరుపుకోవాలనే ఆయన ఒక మంచి ఆలోచనని దాన్ని ఎప్పుడు అందరూ స్వాగతించాల్సిందే. అలా మేము కూడా స్వాగతిస్తాం. సో ఆయనతో ఫ్యామిలీ మెంబర్ లాగా మేము కూడా ఈరోజు ఇక్కడ నేను రావడం చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఆయన ఎన్నో బర్త్డేలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కంచర్ల అచ్యుతరావు తరపున కూడా, మా ఉపకార చారిటబుల్ ట్రస్ట్ తరపున కూడా ఆయనకు బర్త్డే విషెస్ తెలియజేస్తూ, ఇలాంటి కళాకారులు ప్రోగ్రాం పబ్లిక్లో ఉంటే ఎంతోమందికి ఏదో ఒక రకంగా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఎప్పుడు ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ కానీ, లేదా నా మనస్తత్వం కానీ, లేదా డాడీ తత్వం కానీ ఎప్పుడూ అలాగే ఒక ఉద్దేశంగా ఉంటుంది. మీరు కూడా అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఈరోజు ఇంత వర్షంగా ఉన్నా అసలు ప్రోగ్రాం జరుగుతుంది అనుకోలేదు. అయినా సరే అందరూ వచ్చి, ఇంతమంది వచ్చి నన్ను ఆశీర్వదించడానికి వచ్చారు, విషెస్ చేయడానికి వచ్చారు. I'm very thankful to everyone. And ముఖ్యంగా కంచర్ల అచ్యుతరావు గారు ఎవరైతే నాకు ఈ ప్రోగ్రామ్కి స్పాన్సర్ చేసి నన్ను ఎంకరేజ్ చేశారు. బాబు నాకు ఎప్పటి నుంచో సినిమా ఫీల్డ్లో రాకముందు నుంచి తెలుసు. I wish him very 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 good luck. ఎందుకంటే పిల్లలు ఈ కొత్తగా వచ్చిన వాళ్ళు నిలదొక్కుకోవాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. ఇప్పటికే 8 మూవీస్లో he showed his talent. ఎవరన్నా చూస్తే మీరు మూవీస్ చూసిన తర్వాత ఆశ్చర్యపోతారు. ఫస్ట్ టైం మూవీస్లో వచ్చి అంత టాలెంట్ చూపిస్తారనేది నిజంగా అది it is extraordinary performance. And I wish him all the best in the future and I am thanking you for attend.